డైరెక్ట్ ప్రసాదం. మేడం రండి.
రండి సార్, రండి నాడిగారు, ఇంకా మీరు పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ జనసేన జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
Happy birthday Pawan Kalyan garu. Happy birthday C M of Andhra Pradesh.
Pawan Kalyan గారికి అని గట్టిగా అడిగితే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాను.
వాళ్ళు కూడా చెప్తాం.
వాళ్ళు కూడా చెప్పారు. ఏమంటే పవన్ కళ్యాణ్ గారికి అంటే పుట్టినరోజు శుభాకాంక్షలు.
Pawan Kalyan గారికి అంటాను.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday to deputy C M.
ఈయన ఈయన పవన్ కళ్యాణ్
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారికి.
Happy birthday to Pawan Kalyan garu. Happy birthday to Pawan Kalyan garu. Deputy C M of Andhra Pradesh. Happy birthday.
Happy birthday to Pawan Kalyan.
చెప్పండి.
పవన్ కళ్యాణ్
లేట్గా వచ్చిన లేటెస్ట్ వచ్చిన ఫోటో.
Happy birthday.
Happy birthday deputy C M Pawan Kalyan garu.
Happy birthday.
Happy birthday deputy C M Pawan Kalyan garu.
Happy birthday.
Happy birthday deputy C M Pawan Kalyan garu.
Happy birthday.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నాం. ఈరోజు అందరం మనం తెలుగు ఎన్డీఏ కూటమి మొదలైన తర్వాత మొట్టమొదటిగా మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరిగింది. పొద్దున్న నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఇలా వేడు, అలాగే రాయలంలో మన బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. వనం వనం అలాగే ఎన్నో కార్యక్రమాలు ఈరోజు భీమవరంలో పండగలా జరుపుకున్నాము పుట్టినరోజు. ఈ కార్యక్రమం ఇక్కడ మన బీవీరాజు పార్క్ దగ్గర దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి ఈ స్పాన్సర్ చేయడం ఆయన సాయి ఆయన పేరు. ఆయన ఈ బ్రాంచులు ముఖ్యంగా ఆకివీడు, భీమవరం, గుడివాడ అన్ని చోట్ల పెట్టారు. ఇప్పుడు భీమవరంలో ఏంటంటే పబ్ ఇలాగా ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ డ్రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. పుట్టినరోజు సందర్భంగా మాళ్ళమ్మ తల్లి ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులు మన మహిళ అందరి తరఫున యేసుప్రభు ఆశీస్సులు మన మహిళల తరఫున ఉండ జర ఆయనకి ఉండాలని, ఆరో ఆరోగ్యం ఆయువులు ఆకర్షించాలని చెప్పి మన టీడీపీ అలాగే వీర మహిళ.
నమస్కారం అండి అందరమండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా శివసాయి కన్సల్ట్ వారు దుప్పట్లు స్పాన్సరింగ్ చేయడం జరిగింది. అలాగే వీర మహిళల ఆధ్వర్యంలో ఈ దుప్పట్లు పంపిణీ, అలానే ఫ్రూట్స్, బిస్కెట్స్, ఇలాగా కేక్ కటింగ్ అంతా కూడా ఇక్కడ వీరమ్మ పార్క్ దగ్గర మేము అందరం కూడా జనసేన వీర మహిళలు అందరం కూడా నిర్వహించడం జరుగుతుంది. గత ఆరు సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదానము, వైద్య శిబిరాలు, అలా అనేక అన్న వితరణ కార్యక్రమాల ద్వారా చేయడం జరిగింది భీమవరం నియోజకవర్గంలో. అదేవిధంగా మేము గతంలో ఎంత ఆనందంగా జరుపుకున్నామో పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని ఈ ఈ సంవత్సరం దానికి రెట్టింపు ఉత్సాహ ఆనందంతో జరుపుకుంటున్నాము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని మేము ఏ స్థాయిలో అయితే చూడాలనుకుంటున్నామో అలాగా డిప్యూటీ సీఎం స్థాయిలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా చేయడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో డిప్యూటీ సీఎం స్థాయిని అధిగమించి ఆయన సీఎం స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఉండాలని భీమవరం నియోజకవర్గ నాయకులు, జన సైనికులు, వీర మహిళల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బర్త్డే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. జై జనసేన, జై హింద్.
జై జై జనసేన అండి. డిప్యూటీ సీఎం గారు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడానికి వీరం చెరువు పార్కు దగ్గరికి రావడం జరిగింది. మా వీర సైనికులు, వీర మహిళలు అందరం రావడం జరిగిందండి. ఇప్పుడు ముఖ్యంగా శివసాయి కన్సల్టెన్సీ ద్వారాగా ఈ రగ్గులు పంపిణీ కార్యక్రమం చేపట్టాలని వీర మహిళల ద్వారాగా మనం కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేము ప్రతి ఒక్కరికి, నిరుపేదలకి, వృద్ధులకి పంపిణీ చేయాలని శివసాయి కన్సల్టెన్సీ వారు మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారండి. ఈయన మన ద్వారాగా ఆయన మాకు ఒక బ్రదర్ అండి. ఆయన ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేరండి, భీమవరంలో, హైదరాబాద్లో ఉండడం కారణంగా మన జనసేన వీర మహిళల ద్వారాగా చేయమని ఆయన కోరడంతో మేము చేయడం జరిగిందండి. ఇదంతా పవన్ కళ్యాణ్ గారి అభిమానంతోనే చేయడం జరుగుతుందండి. నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారు జై జనసేన, జై జై జనసేన అండి.
ఉన్నా ఉన్నా కంగారు పడక్కర్లేదు, వెళ్ళిపోండి. తీసుకున్న వాళ్ళు ఆడవాళ్ళు, మహిళలే, వీర మహిళ. ఇటు చూడండి, ఇటు చూడండి.
నేను.